దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ ల్యాండ్ వచ్చేలోపు కర్నూలు జిల్లాలో ఉన్నది ఈ ల్యాండ్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 15 ఎకరాలు, ఒకటే బిట్టు. ఒక ఎకరము 7 లక్షల రూపాయలు మాత్రమే. పక్క registration, document clear, bank loan కూడా వస్తుంది మీకు ఈ ల్యాండ్ మీద. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, open plots, commercial properties, agriculture lands, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లోనే అమ్మే బాధ్యత నాది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను సార్. దయచేసి నన్ను మీరు అర్థం చేసుకోగలరు. ఈ కర్నూలు జిల్లాలో కాకుండా ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు ఈ ల్యాండ్ కావాలి, I'm interested, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you very much.
Sir good morning sir.
Good morning.
Sir ఇది ల్యాండ్ డీటెయిల్స్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవునండి.
ఇది ఏ జిల్లా వస్తుంది ఈ land?
Kurnool district, Andhra Pradesh state.
Kurnool district, మండలం
మండలం వచ్చేసి కృష్ణగిరి.
కృష్ణగిరి మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్?
లక్షసాగరం.
లక్ష సాగరం.
లక్షసాగరం.
Okay okay okay. ఎన్ని ఎకరాలు సార్ మొత్తం ఇది?
15 ఎకరాలు ఉంటుంది.
15 ఎకరాలు. ఒక ఎకరం కాస్ట్ ఎంత?
7 లక్షలు.
7 లక్షలు. ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా సార్?
బోర్ అయితే ఏం లేవు.
బోర్లు వేస్తే నీళ్ళు పడతాయా?
బోర్ వేస్తే నీళ్ళు పడతాయి.
ఓకే. ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా?
కరెంట్ ఉంది. కరెంట్ సప్లై ఉంది.
కరెంట్ సప్లై ఉంది, బోర్ అయితే లేదు, బోర్ వేస్తే నీళ్లు పడతాయి.
బోర్ వేస్తే నీళ్ళు పడతాయి. Plain land.
Okay, ఇప్పుడు టోటల్గా అయితే ప్లెయిన్ ల్యాండ్.
అవును. తార్ రోడ్డుకి వచ్చేసి 1 కిలోమీటర్ నీకు డిస్టెన్స్ ఉంటుంది.
ఓకే, తార్ రోడ్ నుంచి లోపల మట్టి రోడ్డుకి కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి.
తార్ రోడ్ నుంచి కిలోమీటర్ మరో మట్టి రోడ్డు.
డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుందా?
వెళ్తుంది.
డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుంది.
నీకు పెద్ద ట్రాక్టర్ వెళ్తాయి, బొలెరోలు వెళ్తాయి, మొత్తం అన్నీ వెళ్తాయి.
ఓకే, బోర్ వేస్తే మటుకు వాటర్ పడతాయి.
వాటర్ పడతాయి.
ఓకే, నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా సార్?
కొద్దిగా రెడ్ సైల్ గా వస్తుంది. అంత ప్యూర్ రెడ్ సైల్ అయితే కాదు.
సో అది ఫుల్ రెడ్ అయితే ఏం కాదు, కొంచెం రెడ్డే, ఫుల్ రెడ్ అయితే కాదు.
మామూలుగా రెడ్డే వస్తుంది.
సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ వీళ్ళు కొనరా, పిత్రాజితం ల్యాండా?
ఇది వచ్చేసి మామూలుగా కొనిండేదే కాదు, వాళ్ళదే పిత్రాశ్రమ.
వాళ్ళ తాతల కాలం నుంచి వచ్చిన ల్యాండ్ ఇది.
అవును.
ఓకే, ఇప్పుడు కర్నూలు సిటీ నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
కర్నూలు సిటీ నుండి వచ్చేసి నీకు ఒక 120 కిలోమీటర్ వస్తుంది.
120 కిలోమీటర్ వస్తుంది.
అవును.
ఈ ల్యాండ్కి సిటీలు ఏమేమి దగ్గర ఉన్నాయి సిటీలు?
డోన్ దగ్గర అవుతుంది.
Dhone, okay. Next
ఆ తర్వాత అయితే కృష్ణగిరి మండలం దగ్గర అవుతుంది.
sir, Dhone ఎన్ని కిలోమీటర్ వస్తుంది డోను?
ఒక 35 వస్తుంది.
అంతేనా? కృష్ణగిరి మండలం
కృష్ణగిరికి వచ్చేసి ఒక 20.
20 వస్తుంది.
అవును.
సో డోన్ అయితే డోన్ పెద్దగా డోన్ కూడా దగ్గరే వస్తుంది.
డోన్ దగ్గర వస్తుంది, కృష్ణగిరి వస్తుంది, అనంతపూర్ ఇట్లా అట్లా, కర్నూలు.
Okay sir. Sir ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
లేదండి, ఫెన్సింగ్ అయితే ఏం లేదు.
ఫెన్సింగ్ లేదు. ఈ ల్యాండ్ ఇప్పుడు ఈ ల్యాండ్ ప్రజెంట్ వ్యవసాయం రన్నింగ్ లో ఉందా లేదా సార్?
వ్యవసాయంలో అయితే ఏం లేదు. ప్లెయిన్ ఇంతకుముందు వ్యవసాయం చేసుకుంటూ ఉండే వాళ్ళమి. కొద్దిగా ఈ నీళ్లు ఇంకా లేక వేపించుకోలేక ప్లెయిన్ గా అయితే పెట్టారు.
ఓకే
నీకు రెడ్ సైలే ఉంటది ఇది.
ఓకే. ఈ వ్యవసాయం చేయక ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
ప్యూర్ అయితే రెడ్ సైల్ ఉండదు. వ్యవసాయం చేయక ఒక దాదాపు ఒక 2 ఇయర్స్ అవుతుంది.
వ్యవసాయం
ఇంతకుముందు అంతా మామూలుగా చేను చెనక్కాయ ఇలాంటివన్నీ వేస్తాంటిమి. ఒక 2 ఇయర్స్ అనమాట చేయలేదు వాళ్ళు.
వ్యవసాయం చేయలేదు. ఓకే, ఈ ల్యాండ్ చుట్టుపక్కల ఏమేం పంటలు వేస్తుంటారు సార్ ఎక్కువ?
ఈ ల్యాండ్ చుట్టుపక్కల వచ్చేసి ఇది చిన్ని తోట ఉంటది. తర్వాత వచ్చేసి పత్తి ఉంది. తర్వాత వచ్చేసి నీకు మొక్కజొన్న ఉంది.
సార్
ఇలాంటివి చిన్ని తోట ఇవన్నీ ఉన్నాయి.
ఆహా, ఓకే ఓకే ఓకే. సో ఒక ఎకరం అయితే మటుకు 7 లక్షలు చెప్తున్నారు.
అవునండి.
15 ఎకరాలు ఒకటే బిట్టు.
అవును సార్. అవును sir.
Okay, thank you information sir, thank you.
Okay. Thank you.